మేమేదో రేపు ఉద్యోగాలు సంపాదించుకుంటామనే వాళ్ళ తల్లిదండ్రి కష్టపడి ఎక్కడికక్కడ ఆస్తులు అమ్ముకొని, పుస్తెలు మట్టెలు అమ్ముకొని, కోచింగ్ సెంటర్లల్లో మంచి తరఫీదు తీసుకొని పరీక్షలు పాస్ అయ్యి మేము ఉద్యోగం సంపాదించుకుంటున్నామని ఆశలు పడ్డ యువకులంతా కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వ అవినీతి వల్ల వాళ్ళ అనుకూలమైన వాళ్లకు వాళ్ళ రాష్ట్రాలలో ఈ నీట్ పరీక్షలలో పేపర్ లీకేజ్ చేపించేసి వాళ్ళకే మంచి మార్కులు వచ్చేటట్లు చూసి వాళ్ళే ఉద్యోగాలు సంపాదించుకోవాలనే ఒక దుర్మార్గమైన కుట్ర బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. అందుకని చెప్పేసి ఇవి కేంద్రంలో కాకుండా ఏ ఆ రాష్ట్రాలకే ఈ పరీక్షలన్నింటినీ అప్పజెప్పాలి, ఆ రాష్ట్రాలే ఆ పరీక్షలు నిర్వహించేటట్లు చూడాలని చెప్పేసి వామపక్షాలుగా మేము ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఈరోజు దేశంలో కరెంటు ఉంది, ప్రతి ఇంటికి ఇవాళ కరెంటు అవసరమవుతుంది, ప్రతి వాళ్లకు కరెంటు కావాలి. అయితే ఇవాళ మనకు భారతదేశంలో మనకు కావాల్సినంత సహజ సంపద బొగ్గు గనులు. ఈ బొగ్గు గనుల ద్వారానే మనకి ఇవాళ 90% కరెంట్ అనేది ఉత్పత్తి జరుగుతుంది. అయితే దీన్ని కొద్దిమంది పెట్టుబడిదారులకు, కొద్దిమంది వాళ్ళకు అనుకూలంగా ఉండే తాబేదారులకు కట్టబెట్టాలనే ఒక కుట్రతోని ఈరోజు బొగ్గు గనుల ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుండ్రు. అంతేకాకుండా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి తెలుగువాడు ఈరోజు బొగ్గు గనుల మంత్రి అయిండు. ఆయన వెంటనే శ్రావణపల్లి బొగ్గు గనిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని అంటుండు. ఒక దిక్కు నేను మాట్లాడతాను అని చెప్తూనే ఇవాళ ప్రైవేట్ వాళ్లకు బొగ్గు గనులు ఇస్తుంది. ఒకవేళ బొగ్గు గనులు గిట్ట ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినట్టయితే రేపు సామాన్యుడు వాడుకునే కరెంటు ధరలు విపరీతంగా పెరిగే స్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలంతా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ బీజేపీ చేసే కుట్రలన్నింటినీ కూడా భగ్నం చేయాలి. బీజేపీ ఎట్టి పరిస్థితులలో అందరికీ ఇక్కడ ఉండే ఒక మతాన్ని రెచ్చగొట్టేసి కార్మికుల్ని, యువకుల్ని తన వైపు తిప్పుకుంటూనే ఇంకో దిక్కు ఇక్కడ సహజ సంపదను అంతా కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పాలనే కుట్ర ఉంది. ఈ కుట్రను కార్మికులు, శ్రామికులు, యువకులుగా అందరూ అర్థం చేసుకుని బీజేపీ విధానాలను వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
వైషమ్యాల స్వార్థపరం దోపిడీదారుల పన్నాగం, వైషమ్యాల స్వార్థపరం, అంతా తమ తమ ప్రయోజనం. రగులు కొందిరా రాక్షసి బొగ్గు లోయలోన రగిలిన మంటలు ఆర్పలేవు రావంతులు. పరా సింగరేణికి నల్లని రాక్షస బొగ్గుల్లో రక్త చందనం పోటెత్తిన సమట బిందువు పుసకొట్టే రాభు.
ఆవాజ్ బొగ్గు గనుల వేలం పాటను మానుకోవాలి. బొగ్గు గనుల వేలం పాటను. సిగ్గు సిగ్గు, దేశ సంపదను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడమా? సహజ సంపదను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడమా? వామపక్ష పార్టీల ఐక్యత, వామపక్ష పార్టీల ఐక్యత.
మోడీ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా రద్దు బొగ్గు వేలాన్ని వెంటనే, బొగ్గు వేలాన్ని వెంటనే, దేశవ్యాప్తంగా బొగ్గు గనుల వేలాన్ని, దేశవ్యాప్తంగా బొగ్గు గనుల వేలాన్ని తెలంగాణ.